Back to news. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోందని వైసీపీ అధినేత జగన్ ఆరోపించారు. కార్యకర్తలపైన దాడులు చేస్తూ చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతున్నారని ఫైర్ అయ్యారు. నిన్న టీడీపీ నేతల దాడిలో గాయపడిన వైసీపీ కార్యకర్త అజయ్ కుమార్ రెడ్డిని కడప రిమ్స్ ఆసుపత్రిలో పరామర్శించారు. ఎలాంటి కారణాలు లేకుండా దాడికి పాల్పడడం దారుణమన్నారు. ఈ చెడు సాంప్రదాయం భవిష్యత్తులో టీడీపీ కార్యకర్తలకు చుట్టుకుంటుందని వ్యాఖ్యానించారు జగన్. దాడులు ఆపకపోతే న్యాయ పోరాటం చేస్తామని చెప్పారు.
ఇలాంటి సాంప్రదాయం లేదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటు వేయని వారిని కొట్టే కార్యక్రమం ఎప్పుడు జరగల. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భయాందోళన వాతావరణం క్రియేట్ చేయడం కోసం అని రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చేయిస్తా ఉన్నారు దగ్గరుండి. ఏం సాధిస్తారు దీనివల్ల? మీరు వేసే ఈ బీజం, మీరు వేసే ఈ బీజం, చేసే ఈ చెడు సాంప్రదాయం రేపొద్దున మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి చుట్టుకుంటుంది. చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నాడు తానేదో ఈ మాదిరిగా చేసి భయాందోళన క్రియేట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళని కొట్టడం వల్ల ఒక ఒక తెలియని ఆనందం తనలో ఏదో ఏదో పొందాలని చెప్పి అనుకుంటా ఉన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక భయాన్ని క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ నేను చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కూడా చెప్తా ఉన్నా, ఒక చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతా ఉన్నారు, దయచేసి ఆపండి.